హరి ఓం. వీక్షకులారా, కొంతమంది బొందుగాళ్ళు, నారాయిస్టులు నన్ను వేళ్ళు గట గటకరించి లేదా వేళ్ళురుముతో గద్దిస్తూ ఉంటారు. నువ్వు సన్యాసివి, రాజకీయాలు మాట్లాడకూడదు, don't talk అని. అలా నన్ను గద్దించే వాళ్ళల్లో చాలామంది తమకి దగ్గరలో ఉన్నటువంటి మత బోధకుల దగ్గరికి వెళ్ళి లేదా పక్కాగా సన్యాసుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పెళ్ళం నా మాట వినడం లేదు, నా కొడుకు నా మాట వినడం లేదు, నాకు కోర్టు కేసులు తెగట్లేదు, అప్పులు పుట్టట్లేదు, లేదా అప్పులు ఇచ్చిన వాడు నాకు తిరిగి సజావుగా కట్టట్లేదు, ఏం చేయమంటారు అని అడిగేవాళ్ళే. పాపం ఆ సన్యాసులు ప్రేమ కొద్దో లేదా దక్షిణల మీద ఆశ కొద్దో, ఈ పూజ చేసుకో, ఈ నోము నోచుకో, లేకపోతే ఈ యజ్ఞం చేయించుకో అంటూ సలహాలు ఇస్తూ ఉంటారు. ఇతరుల సంసారాలు నెత్తికెత్తుకొమ్మని మీరు సన్యాసుల దగ్గరికి వెళ్ళగాలేంది, సదరు సన్యాసులు మీ సంసారాల్ని వాళ్ళ నెత్తికెత్తుకొని మీకు సలహాలు సంప్రదింపులు ఇవ్వగాలేనిది, నేను సామాజిక మొత్తం సంసారుల సమూహానికి వాళ్ళ జీవితాలు దిద్దుకునేందుకు వాళ్ళు ఎక్కడ దగా పడుతున్నారో అది ఆ బొక్కలు నేను ఎత్తి చూపిస్తే తప్పేమిటి? నేనేమి ఇతరుల సంసారాన్ని నెత్తికెత్తుకోవట్లేదే. నన్ను ఎవరైనా ప్ర పర్సనల్ వ్యవహారాలు అడిగితే, అమ్మ నా సంసారమే నాకు లేదు, మీ సంసారాన్ని నేనే నెత్తికెత్తుకుంటాను, వ్యక్తిగత సమస్యలు నన్ను అడక్కండి అని చెప్తారు అని చెప్తాను. వ్యక్తిగత సమస్యలు ఎత్తుకుంటే సంసారం వదలనట్టే. అదే సామాజిక సామాన్యుల సామూహిక జీవితాలు సరిదిద్దాలనుకుంటే అది నాకు స్వధర్మమే. కాబట్టే మహర్షులు తాము చూసిన సత్యాల్ని ప్రజలకు వివరించారు. వాటినే మనం దర్శనాలు, ఉపనిషత్తులు అంటాం. అది ఆధ్యాత్మిక, ఇది సామాజిక దర్శనం. ఎందుకంటే ముందు కడుపులో నాలుగు మెతుకులు పడితే కుటుంబంలో వ్యక్తులు కూడా ఘర్షించుకోకుండా ఉంటారు. ఆకలి అన్ని అరిషడ్ వర్గాలకి మూలం. అదేదో సర్కారు వారి పాట సినిమాలో అనుకుంటాను, బ్యాంక్ అధికారిని అంటుంది, వ్యవస్థలో ఉండాల్సిన డబ్బు మొత్తం కొంతమంది దగ్గర పోగు పడితే. నేను శ్రీశైలంలో గృహస్థాశ్రమంలో నివసిస్తూ చిన్న స్కూల్ నడుపుకున్నాను. అందరికీ నీళ్లు ఇబ్బడి ముబ్బడిగా ఉండేవి, మా పై ఫ్లోర్కి మాత్రం నీళ్ళు వచ్చేవి కాదు. అందున మా ఫ్లాట్కి అసలు వచ్చేవి కాదు, మిగతా వాళ్ళకి పొంగి పొర్లుతూ ఉండేవి. ఎంత బాధేస్తుందో నాకు తెలుసు, ఎన్ని కంప్లైంట్లు పెట్టుకున్నానో, ఎంత వేధింపుకు గురయ్యానో నాకు తెలుసు. ఆ స్వానుభవంతో చెప్తున్నాను. ఇతరులు హెలికాప్టర్లు, సొంత నౌకలు, సొంత ఫ్లైట్లు కలిగి ఉండగా తాము ఆకలికి అల్లాడుతూ ఉన్నప్పుడు అసలు ఇతరుల్ని, ఆ ధనికుల్ని పోల్చుకునేది కూడా లేదు, వాళ్ళు మనకు అందనంత. కాబట్టి పక్కన తాను వంద రూపాయలు సంపాదిస్తుంటే పక్కన వాడు నూట పది సంపాదించాడంటే వాడితో ఘర్షణ పడుతూ ఉంటారు. ఇలాంటి అరిషడ్ వర్గాలకి మూలం పేదరికమే, దరిద్రమే. ఆ దరిద్రం ఎవడి దోపిడీ కారణంగా వస్తుందో సమాజానికి, సామాన్యుడికి చెప్పడం నాకు స్వధర్మమే. ఎందుకంటే పారలౌకిక జ్ఞానాన్ని బోధించడంతో పాటు లౌకిక జ్ఞానాన్ని బోధిస్తే తప్పేమీ లేదు. ఇది శాస్త్రాలు చెప్పాయి, రామకృష్ణ పరమహంస వంటి పెద్దలు చెప్పారు. Check yourself.